Welcome to our channel Mana Telugu Daily Serials.
Karthika Deepam July 31 episode. కార్తీక్తో దీప రేపు నాన్న ఆబ్దికానికి నేను పిండ ప్రదానం చెయ్యొద్దు అంటోంది బావా అనసూయ అత్త. అది కాదు దీప, నువ్వు కుబేర్ కూతురు కాదు అని నీకు తెలుసు కాబట్టి నీకు అలా అనిపిస్తోంది. అదే తెలియకపోయి ఉంటే తండ్రి అనుకునే ఆబ్దికం చేసేదానివి కదా అంటాడు కార్తీక్. అవును అంటుంది దీప. దీప అవును అనగానే, అంటే అప్పటికీ ఇప్పటికీ తేడా ఏముంది? నాన్న అని పిలిచావు కదా, కుబేర్గారు కూడా నిన్ను కన్న కూతురుగానే పెంచారు కదా, ఆయనకి నువ్వు చాలా రుణపడి ఉన్నావు. ఆ రుణమే తీర్చుకుంటున్నా అనుకో. నిజం చెప్పాలంటే ఈ జన్మకు ఆ రుణం తీరేది కాదు. నువ్వే కాదు, నేను కూడా రుణపడిపోయాను. నా మేనత్త కూతుర్ని అనాథ కాకుండా పెంచి తిరిగి నా చేతికే అప్పగించారు. నేను కూడా ఆయన రుణం తీర్చుకోవాలి దీపా. మనం కుబేర్గారి రుణం తీర్చుకోవాలి అంటాడు కార్తీక్ దీపతో. దాంతో దీప కూడా ఆబ్దికం తానే చెయ్యాలని ఫిక్స్ అవుతుంది. ఇక మరోవైపు శ్రీధర్ కావేరీతో, కావేరీ మనం రేపు ఒక చోటికి వెళ్ళాలి, బయట పనులేం పెట్టుకోకు అంటాడు. ఎక్కడికి అని అడిగినా చెప్పడు. సర్ప్రైజ్ అనేసి వెళ్ళి పడుకుంటాడు. ఇక మరునాడు ఉదయాన్నే కుబేర్కి దీప ఆబ్దికం పెడుతూ ఉంటుంది. పంతులు చెప్పినట్లు పూజ చేస్తూ ఉంటుంది. దీపకు చాలా బాధొస్తుంది కుబేర్ ఫోటో చూస్తుంటే. గతంలోకి వెళ్ళిపోతుంది దీప పూజ చేస్తూనే. నువ్వు ఎప్పుడూ బావుంటావు నాన్నా, నవ్వుతూ ఉండాలి, నాతోనే ఉండాలి అని చిన్నప్పుడు కుబేర్తో అన్న మాటలు, కార్తీక్ తనకు తన పుట్టుక రహస్యం గురించి చెప్పిన క్షణాలు అన్నీ గుర్తొస్తూ ఉంటాయి దీపకు. ఇంతలో పూజ కాగానే పంతులు, అమ్మా పిండాలను కాకులకు పెట్టి రామ్మా అంటాడు. దాంతో దీప వాటిని తీసుకుని పైకి లేస్తుంది. వెంటనే అనసూయ ఆ ప్లేట్ని తన చేతుల్లోకి తీసుకుంటుంది. ఆ సీన్ చాలా ఎమోషనల్గా ఉంటుంది. దీప బాధగా అనసూయవైపు చూసి అత్తయ్యా అంటుంది. మేమిద్దరం ఒక తల్లి రక్తం పంచుకుని పుట్టిన అక్కా తమ్ముళ్లం. బతికి ఉండగా నా తమ్ముడికి నేనేమీ చెయ్యలేదు. ఏనాడు నా ఇంటికి పిలిచి ఇంత ముద్ద కూడా పెట్టలేదు. కనీసం ఇప్పుడైనా వాడి ఆకలి తీర్చని. దన్నం పెట్టుకో దీప అంటుంది అనసూయ. వెంటనే కార్తీక్ వైపు తిరిగి చూస్తుంది దీప. కాని అన్నట్లుగా సైగ చేస్తాడు కార్తీక్. దాంతో ఆ పిండాలకు దన్నం పెడుతుంది దీప. వెంటనే అనసూయ కళ్ళు తుడుచుకుని, మీరు కాళ్ళు చేతులు కడుక్కుని అన్నదానం కార్యక్రమానికి వెళ్ళండి.
నేను పని పూర్తి చేసుకుని వస్తాను అని కాకులకు పెట్టడానికి వెళ్తుంది అనసూయ. ఇక దీపతో కార్తీక్ దీపా పదా వెళ్దామనగానే దీప కుబేర్కి దన్నం పెట్టి కుబేర్ ఫోటో తీసుకుని అన్నదానం దగ్గరకు వెళ్తుంది. వెనుకే కాంచన కూడా వెళ్తుంది. ఇక అక్కడ ఒక కుర్చీలో కుబేర్ ఫోటో పెట్టి అన్నదానం చేసే ముందు ముందుగా ఒక ప్లేట్లో అన్ని ఆహార పదార్థాలు సర్ది కుబేర్ ఫోటో ముందు పెడుతుంది దీప. అలా పెట్టి దన్నం పెట్టుకునే సమయానికి దశరథ్ వాళ్లు వస్తారు. ఈ తండ్రి ఫోటోకి దన్నం పెట్టుకుంటే ఆ తండ్రి రావడాన్ని బాగా చూపించారు. ఇక దీప తిరిగి చూస్తుంది. అక్కడే ఉన్న కార్తీక్ దశరథ్ వాళ్లను చూసి రా మావయ్యా అంటాడు. మీ మావయ్యతో పాటు మేము కూడా వచ్చాంరా అంటుంది పారు జ్యోతో పాటు నడుస్తూ. పారు, జ్యో, సుమిత్ర, దశరథులను చూసిన కాంచన మౌనంగానే ఉంటుంది. ఏంట్రా మీ అమ్మ మౌనవ్రతమా అంటూ వెటకారంగా మాట్లాడుతుంది పారు. అప్పుడే కాంచన మనసులో తన కూతురి నిశ్చితార్థానికి నేను పోకపోయినా నా కోడలు తండ్రి కార్యక్రమానికి తను వచ్చినందుకు వదిన మనసులో ఏమనుకుంటుందో అని బాధపడుతుంది. వెంటనే దశరథ్తో క్షమించు అన్నయ్యా, నిశ్చితార్థానికి రాలేకపోయాను అంటుంది. ఇక దశరథ్ కాంచనతో నువ్వు రాకపోవడమే మంచిదైందమ్మా. ఒక దుర్మార్గుడితో నిశ్చితార్థం జరగకుండా ఆగిపోయింది కదా, నా కూతురు సేఫ్ అయ్యింది అంటాడు. ఇక దీపతో కార్తీక్, దీప నువ్వు వెళ్ళి అన్నదానం కార్యక్రమం చూడు అంటాడు. దాంతో దీప వెళుతుంది. ఇక పారు, జోలు కార్తీక్ని ఆడుకోవాలని చూస్తారు. ఏంటి బావా, వచ్చిన వాళ్లకు కుర్చీలు కూడా లేవా అని జో అంటే, మా దగ్గర బడ్జెట్ బాగానే లాగారుగా, ఆ మాత్రం సెట్ చేయలేరా అంటూ పారు వెటకారం చేస్తుంటారు. ఇక పారు అయితే మాకు పెట్టేది ఏమైనా ఉందా, ఇలానే వదిలేస్తారా అంటుంది. ఏం కాదులే, పిన్ని తింటున్నారు కదా తినని, మనం కాసేపు ఆగి తిందాంలే అంటాడు దశరథ్. దాంతో పారు కాసేపు ఆగితే అడ్డమైన వాళ్లు ఎవరైనా రావచ్చు అంటుంది. నేను వచ్చేశా అంటూ ఎంట్రీ ఇస్తాడు శ్రీధర్. వెనుకే కావేరి కూడా వస్తుంది. ఈయన్ని ఎవరు పిలిచారు అంటాడు కార్తీక్ కోపంగా. నాకు కూడా చెప్పకుండా బలవంతంగా తీసుకొచ్చారు కార్తీక్ అంటుంది కావేరి. ఇక శ్రీధర్, ఏం బావగారు బాగున్నారా, నా పేరు శ్రీధర్ అంటూ దశరథ్ని పారుని కెలుకుతూ ఆనందపడుతూ ఉంటాడు. ఇంతలో దీప అన్నదానం నుంచి వాళ్లు ఉన్న దగ్గరకు వస్తుంది. ఇంతలో అనసూయ వచ్చి దీప పిండాలు కాకులు తిన్నాయి అంటుంది. దీప సంతోషిస్తుంది.
అయితే అది విన్న శ్రీధర్ వెటకారంగా పిండాలు కాకులు తినకుండా ఏం తింటాయి అంటాడు. దాంతో అనసూయ కోపంగా నేను అసలే బాధలో ఉన్నాను, నాతో తిట్టించుకోకండి అంటుంది. మీరు మారరా అని కావేరీ కూడా తిడుతుంది. ఇక దీప, కార్తీక్లు, దశరథ్, సుమిత్ర, శ్రీధర్ ఇలా అందరికీ భోజనాలు వడ్డించడానికి కుర్చీలు వేస్తారు. ప్లేటుల్లో అన్నం పెట్టి తెచ్చి అందరికీ ఇస్తుంటారు. అప్పుడే దశరథ్కి దీప ప్లేటిచ్చి కుర్చీలో కూర్చోమంటుంది. అయితే అంతా వరసగా కూర్చున్నాక దశరథ్ కూర్చుంటుంటే కుర్చీ జరిగి కింద పడబోతాడు. వెంటనే దీప ఎమోషనల్గా నాన్నా, జాగ్రత్త నాన్నా అంటుంది దీప. అవకాశం కోసం చూస్తున్న జ్యో అదే విషయాన్ని పట్టుకుని రచ్చ మొదలుపెడుతుంది. మా నాన్నను నువ్వు నాన్న అనడం ఏంటి, ఎందుకు అన్నావ్ అంటూ రెచ్చిపోతుంది. దాంతో కార్తీక్ నాన్న కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఏదో ఎమోషనల్గా అలా అని ఉంటుందిలే అని సర్ది చెప్పడానికి ప్రయత్నించినా జియో, పారులు ఆగరు, రెచ్చిపోతూ ఉంటారు. ఆ క్రమంలోనే చచ్చిన నాన్న గుర్తొస్తే ఎవరినైనా అలా పిలుస్తుందా అంటూ వాగుతారు. అయితే దీప ఎమోషనల్ అవుతుంది ఆ మాటలకు. మా నాన్న చచ్చిపోయాడు అని పదే పదే అనొద్దు అని జో మీద పారుమీద అరుస్తుంది. చచ్చినవాడ్ని చచ్చాడు అనకపోతే ఏమంటారు అంటాను, పదే పదే అంటాను. చచ్చిపోయాడు, చచ్చిపోయాడు, చచ్చిపోయాడు అని పారు అరుస్తుంది. ఆపండి అని అరుస్తుంది దీప. అంతా షాకవుతారు. వెంటనే శ్రీధర్ అయోమయంగా చూస్తూ చచ్చిన మీ నాన్న ఫోటోను ఎదురుగా పెట్టుకుని చచ్చిపోలేదు అంటావేంటి అంటాడు. వెంటనే అనసూయ కలుగజేసుకుంటుంది. అది నా తమ్ముడు కుబేర్ ఫోటో అంటుంది అనసూయ. అలా అనగానే పారు అనుమానంగా చూస్తూ నీ తమ్ముడు అంటే దీపకు నాన్నే కదా అంటుంది. కాదు అని అరుస్తుంది అనసూయ. జో బిత్తరపోతుంది. నిజానికి జోకి ఈ నిజం తెలుసు. అనసూయ మాటలకు అంతా షాక్ అవుతుండగా ఎపిసోడ్ అయిపోయింది. అయితే అనసూయ నిజం చెప్పేలానే ఉంది. దీప కుబేర్ కూతురు కాదు, పెంపుడు కూతురు అని అనసూయ కాని చెబితే అది తరువాత దీప కార్తీక్లకు ప్లస్ అవుతుంది.
మరి అనసూయ మాట మార్చి మరేదో అబద్ధం చెబుతుందా, లేక నా తమ్ముడు కుబేర్కి దీప బస్టాండ్లో దొరికింది అని నిజం చెబుతుందా అనేది కీలకంగా మారింది. నిజంగా అనసూయ నిజం చెబితే గనుక పారుకి కూడా దీపే వారసురాలు అని నిజం తెలిసే రోజులు దగ్గర పడేలా ఉన్నాయి. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.